రైల్లో భిక్షాటన చేసే అమ్మాయికి ఎవరైనా ఐదు రూపాయలిస్తే ఇంకా ఎవరైనా పది రూపాయలు ఇస్తారు. కానీ ఒక అబ్బాయి మాత్రం ఆమె కోసం డబ్బు మాత్రమే కాదు, అతని సర్వస్వం ఇచ్చేస్తాడు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ. ఇది ఖచ్చితంగా మీ హృదయాన్ని తాకుతుంది. కాబట్టి ఈ కథను మొదటి నుంచి చివరి వరకు వింటే మీకే అర్థమవుతుంది. పాట్నా నుంచి కోటా వెళ్లే ట్రైన్లో నీట్ పరీక్షకు ప్రిపేర్ అవుతున్న నిఖిల్ కుమార్ అనే కుర్రాడి దగ్గర ఈ స్టోరీ మొదలవుతుంది. కొన్నేళ్లుగా పాట్నాలో కోచింగ్ తీసుకుంటూ నీట్ పేపర్లు సబ్మిట్ చేస్తూ ఉన్నాడు. అయితే తన పరీక్షకు సంబంధించి కోచింగ్ ఇన్స్టిట్యూట్లు కోటాలో బాగుంటాయని తెలిసి కోచింగ్ తీసుకోవాలని భావిస్తూ ఉన్నాడు. అనుకున్నట్టుగా నిఖిల్ కోటలోని అడ్మిషన్ చేయించుకుని అక్కడే ప్రిపరేషన్ తీసుకోవడం మొదలు పెడతాడు. హోలీ సెలవులకు ఇంటికి వచ్చి సెలవులు ముగిశాక మళ్లీ కోటాకు బయలుదేరి వెళ్తాడు. అతను పాట్నా నుండి కోటాకు వెళ్లే ట్రైన్లో ఎక్కి కూర్చుంటాడు. ట్రైన్ బయలుదేరుతుంది. ఇంతలో ఆ రైలు బోగీలో ఒక అమ్మాయి భిక్షాటన చేస్తూ ఉండడం చూస్తాడు నిఖిల్ కుమార్. అయితే ఆ టైంలో ఆ అమ్మాయి మీద చాలా జాలి వేస్తుంది నిఖిల్కి. ఆ పిల్ల ఎంతో అందంగా అమాయకంగా ఉంది కాబట్టి అతనికి చాలా జాలి వేస్తుంది. ఆ అమ్మాయి తన శరీరాన్ని బాగా కప్పుకుని భిక్షాటన చేస్తూ ఉంటుంది. అయితే ఆమె శరీరం మొత్తం కూడా సరిగ్గా కప్పుకోలేకపోతుంది. అయితే ట్రైన్లో ఉన్న వాళ్ళలో కొంతమంది ఆమెకు ఐదు రూపాయలు ఇస్తుంటే ఇంకొంతమంది ఆమెకు పది రూపాయలు ఇస్తున్నారు. కొంతమంది మాత్రం ఆ బిచ్చగత్తెను వెళ్ళిపోమ్మంటున్నారు. అలా ఆ అమ్మాయిని రైలు ఎక్కినప్పటి నుంచి నిఖిల్ గమనిస్తూనే ఉన్నాడు. ఆమె కంపార్ట్మెంట్ అవతలి ద్వారం దగ్గర ఉన్నప్పుడు నిఖిల్ వెనక డోర్ దగ్గర నిలబడి ఆమెను చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి భిక్షాటన చేస్తూ ముందుకెళ్తూ ఉంది. నిఖిల్ ముందుకొచ్చి బిచ్చం అడగడానికి చేయి చాచింది ఆ అమ్మాయి. అప్పటి నుంచి నిఖిల్ ఆమెను గమనిస్తూనే ఉన్నాడు. ఇక నిఖిల్ తన చేతిని జేబులో పెట్టుకుని ఐదు రూపాయల బిళ్ళ తీసి ఆ అమ్మాయి చేతిలో పెట్టి అదే పనిగా ఆమె కళ్ళలోకి చూస్తూ కూర్చున్నాడు. ఆమెకెందుకో అతను అలా చూడ్డం కొంచెం అదోలా అనిపించింది. అయితే ఆ అమ్మాయి పేరు ప్రాచి. ఇలాంటి విషయాలు ఆమెకేమీ కొత్త కాదు. ఎందుకంటే తాను చాలా అందంగా ఉంటుంది అన్న విషయం ఆమెకు కూడా తెలుసు. అంటే ఇన్నాళ్లుగా ఆ రైళ్లలో అబ్బాయిలంతా డబ్బులు ఇచ్చి ఆమెను ఎలా చూసేవారో ఆమెకు బాగా తెలుసు. అయితే నిఖిల్ డబ్బులిచ్చి ఒకేసారి ఆమె కళ్ళలోకి చూస్తూ ఉన్నప్పుడు ప్రాచీకి కొంచెం అసౌకర్యంగా అనిపించింది. కానీ ఎందుకో నిఖిల్ని చూసేసరికి ఆమెకు మంచి అనుభూతి కలిగింది. అయినా ఆమె కళ్ళు దించుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంది. ఇప్పుడు ఈ రైలు పెట్టెలో ఆమె అందరినీ భిక్షమడిగింది. ఇక ఇప్పుడు ఆమె మరో కంపార్ట్మెంట్లోకి వెళ్ళబోతుంది. నిఖిల్ కూడా తనను తాను నిగ్రహించుకోలేక ఆమెను అనుసరిస్తూ వెళ్ళిన కంపార్ట్మెంట్లోకి వెళ్ళి గుమ్మం దగ్గర నిలబడి రహస్యంగా ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఆమె అందరినీ వేడుకుంటూ వెళ్తోంది డబ్బులు భిక్షగా వెయ్యమని. అప్పుడు ఆ ప్రాచి నిఖిల్ని చూసింది.
ఆమెకు అప్పటికి తెలీదు అక్కడ ఉన్నది నిఖిల్ అని. ఆమె డబ్బు అడగాలని చెయ్యి చాచింది. ఇప్పుడు నిఖిల్ కూడా ఆమె వైపు తిరిగాడు. ప్రాచీకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇక నిఖిల్ కూడా ఆమె వైపుకు చేతులు చాచాడు. ఆమెకు భిక్ష వేయడం కోసం అతను తన జేబులో చెయ్యి పెట్టాడు. అయితే ఆమెకు భయం వేసింది. ఇప్పుడు అతను ఏం చెయ్యబోతున్నాడా అనుకుంది. వెంటనే అతను తన జేబులో నుంచి పదిహేను వేల నోట్ల కట్టలను తీసి ఆమె చేతిలో పెట్టాడు. ప్రాచీ అంత డబ్బు చూసి ఆశ్చర్యపోయింది. ఇప్పుడు అతనితో ఎలా ప్రవర్తించాలో ఎలా ప్రవర్తించకూడదో అర్థం కాలేదు. ఎందుకంటే ఆమె చేతిలో చాలా డబ్బుంది. అంత డబ్బును కూడా ఆమె అప్పటి వరకు చూడలేదు. నిఖిల్ ప్రాచీ కళ్ళలోకి చూస్తున్నాడు. ప్రాచీ కూడా అతని కళ్ళలోకి చూడడం ప్రారంభించింది. ఇద్దరికీ ఏమీ అర్థం కాలేదు. ఒకరితో ఒకరు ఏమీ మాట్లాడుకోలేకపోతున్నారు. ఇప్పుడు నిఖిల్కి ఆమె ఏదైనా చెప్పదలుచుకోకముందే నా దగ్గర ఇంతే ఉంది అని చెప్పాడు. ఆ మాటలు వినగానే తన చూపులు దించుకుంది ప్రాచీ. ఈ డబ్బును తన దగ్గర ఉంచుకోవాలో వద్దో కూడా అర్థం కావడం లేదు. నిఖిల్కి కూడా కాస్త అసౌకర్యంగా అనిపించడంతో మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు. ఇక ప్రాచీ పక్క స్టేషన్లో దిగిపోయింది. ఎందుకంటే ఆమెకు కూడా ఏమీ అర్థం కాలేదు. ఆమెకెవ్వరూ కూడా ఇంతవరకు ఇంత డబ్బు ఇచ్చింది లేదు. నిఖిల్ వాళ్ళది మంచి డబ్బున్న ఫ్యామిలీ. అతనికి పదిహేను వేల రూపాయలు ముఖ్యం కాదు. అతని తండ్రికి రెండు మూడు ఇటుక బట్టీలున్నాయి. వంద నుంచి రెండు వందల బిఘాల భూమి కూడా ఉంది. అందుకే నీట్కు చాలా ఈజీగా ప్రిపేర్ అయ్యాడు. అయితే మంచి ర్యాంక్ వస్తే గవర్నమెంట్ సీటు వస్తుందని, లేదంటే ప్రైవేట్ కాలేజీలో సీటు కొనుక్కుని డాక్టర్ కోర్సు చదవాలని నిర్ణయించుకున్నాడు. అంత డబ్బు పెట్టుబడి పెట్టి చదివించడానికి కూడా అతని తండ్రి సిద్ధమయ్యాడు. ఇక నిఖిల్ ప్రాచీకి డబ్బులిచ్చేసి వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు. అతని వద్ద ఇంకా అప్పటికి ఎక్కువ డబ్బు లేదు. ఉంటే గనక ఆ డబ్బులన్నీ ఆ అమ్మాయికి ఇచ్చేశాడు. కాబట్టి ఇప్పుడు అతని దగ్గర ఉన్న డబ్బు మొత్తం అయిపోయింది. ఇప్పుడు రైలు పక్క స్టేషన్లో ఆగగానే దిగి రెండో కంపార్ట్మెంట్లోకి వెళ్ళి చూడగా ఆ అమ్మాయి ఇంకా భిక్షాటన చేస్తూనే ఉంది. అప్పుడు అతను ఆమెను అక్కడ చూశాడు. ఇక ఆమె అప్పటికే స్టేషన్లో దిగిపోయింది. నిఖిల్ కోటా చేరుకున్నాడు. ఒకరోజు రాత్రి ఆ అమ్మాయిని కలలో చూశాడు నిఖిల్. ఆ కలలో అమ్మాయి తనతో ఏదో చెప్పాలనుకుని అతన్ని తన దగ్గరకు పిలిపించుకుంది. బహుశా ఆమె నా కోసం ఎదురు చూస్తోందేమో అనుకున్నాడు. అతను చాలా అశాంతిగా ఉన్నాడు. నేను నా సీట్లో కూర్చోకుండా ఆ అమ్మాయితో మాట్లాడి ఉండాల్సింది, ఆమె వివరాలు అడిగి తెలుసుకోవాల్సింది అనుకున్నాడు. నిఖిల్కి నిద్ర పట్టడం లేదు. అతను ఎప్పుడూ ఆమె ప్రేమలో పడిపోయాడు అనే విషయం తెలుసుకుంటాడు. బహుశా మొదటి చూపులోనే ప్రేమలో పడ్డానేమో అనుకున్నాడు నిఖిల్. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఇక అప్పుడు నిఖిల్ ఎన్నో విషయాలను తన స్నేహితుడితో పంచుకున్నాడు. అప్పుడు అతని స్నేహితుడు ఒక సలహా ఇచ్చాడు. ఎలాగో ఆమె చూసింది ట్రైన్లో కాబట్టి అక్కడికి వెళ్తేనే ఆమె కనిపిస్తుంది అని ఆ స్నేహితుడు చెప్పాడు. దీంతో మరుసటి రోజు పాట్నా నుంచి కోటాకు రైలెక్కి బయలుదేరాడు.
కానీ ఆ అమ్మాయి ఎక్కడా కనిపించలేదు. ఎటు చూసినా ఆ అమ్మాయే కనిపిస్తుంది నిఖిల్ కళ్ళకి. అలా పిచ్చి పట్టిన వాడిలా ఆమె కోసం వెతుకుతూనే ఉంటాడు. అతను ఆ అమ్మాయిని కనుక్కుంటాడు. చివరికి ఒక చోట కనిపిస్తుంది. ఒక రైలు జనరల్ కంపార్ట్మెంట్లో ఆ అమ్మాయిని చూస్తాడు. ఆ బాక్సులో భిక్షాటన చేస్తూ నిఖిల్ వైపు వస్తున్న ఆమెను చూసి ఆమె ముఖంలో చిన్న చిరునవ్వు కనిపించింది. అతన్ని దాటుకుని వెళ్ళిపోవాలని అనుకుంటుంది, కానీ వెళ్ళలేకపోతుంది. అలా అతని దగ్గరకు వచ్చి కాసేపు నిలబడుతుంది. కొద్దిసేపు విరామం తర్వాత ఆమె ముందుకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు నిఖిల్ ఈ ట్రైన్లో ఇంతమంది మధ్యలో అతను తనతో ఏమీ చెప్పలేకపోతాడు. ఎందుకంటే అక్కడ చాలామంది ఉన్నారు. దీంతో రైల్లో గుర్తు తెలియని అమ్మాయితో మాట్లాడడం కష్టంగా మారింది. అలాగే ట్రైన్ ఎక్కడైనా ఆగుతుందేమో అని నిఖిల్ ఎదురు చూస్తూ ఉంటాడు. ఆరా సమీపంలోని ఒక చిన్న స్టేషన్లో రైలు ఆగగానే ప్రాచి ఆ రైలు నుండి దిగుతుంది. అతను ఇంతకు ముందు కూడా వచ్చాడు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చాడా అని అనుకుంటూ ఉంటుంది. అతను తనకు డబ్బులు కూడా ఇచ్చాడు కదా అనుకుంటుంది. డబ్బు తిరిగి అడగడానికి వచ్చాడా అని కూడా అనుకుంటుంది. ఇప్పుడు నిఖిల్ ఆమె వెనకాల ట్రైన్ దిగి రహస్యంగా వెంబడించడం మొదలు పెడతాడు. ప్రాచి స్టేషన్ వెనక నుండి వెళ్లే ఒక మార్గం ఉంది. అదే మార్గం నుంచి సుమారు కిలోమీటర్ నడిచి తన గ్రామానికి చేరుకుంటుంది. ఆమె వెనుక నిఖిల్ దాక్కుని దాక్కుని వస్తూ ఉంటాడు. అలా అతను ప్రాచి ఇంటి వైపు వెళ్తాడు. ఆమె ఇల్లు ఆ గ్రామం చివర ఉంది. చాలా చిన్న ఇల్లది. ఆ ఇంటికి యాభై మీటర్ల దూరంలో కంచె ఏర్పాటు చేశారు. అక్కడ ఒక ఆవును కట్టేశారు. ఆ ఆవు కోసం గడ్డిని కూడా ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కాస్త చీకటి పడే వరకు వెయిట్ చేయడం మొదలుపెట్టాడు. చీకటి పడితే ఇంటికి దగ్గరగా వెళతాను, చీకటి పడ్డాక వాళ్ళ ఇంటి వెనక్కి వెళ్ళి రహస్యంగా వాళ్ళ ఇంటి పరిస్థితిని చూసి ఆశ్చర్యపోయాడు. ప్రాచీ తండ్రికి ఒక కాలు తెగిపోయి కనిపిస్తుంది. దానికి కొత్త బ్యాండేజీ కట్టారు. ప్రాచీతో పాటు ఆమెకు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు, ఒక తమ్ముడు, తల్లి ఉన్నారు. తల్లి వంట చేస్తుండగా ప్రాచీ డబ్బును బీరువాలో దాచింది. అప్పుడు తల్లి ఆ కూతుర్ని ఏమైంది అని అడిగింది. అప్పుడు ప్రాచీ పదిహేను వేలు ఇచ్చిన అబ్బాయి తనను వెతుక్కుంటూ వచ్చినట్టు తల్లితో చెప్పింది. అందుకే నేను ట్రైన్ దిగి వచ్చేశాను అని కూడా చెప్పింది. అప్పుడు ఆ తల్లి కూతురితో ఇలా అంది, అసలు ఎందుకు దిగావు అని అడిగింది. నువ్వు చాలా అందంగా ఉంటావు కాబట్టి నీ దారిని ఎవరైనా అడ్డుకునే అవకాశం ఉంటుంది అని చెప్పింది. దీనిపై ప్రాచీ మాట్లాడుతూ, అమ్మా నువ్వు కూడా జోక్ చేస్తున్నావా అంది సీరియస్గా. అప్పుడు ప్రాచీ ఇంటి పని చేసి ఆవును గొడ్ల సావిట్లో కట్టేసి ఇంట్లోకి వెళ్లాలనుకుంటూ ఉంటుంది. ఇక ఇప్పుడు నిఖిల్కి కూడా ఛాన్స్ వచ్చింది. తన వెనక నిఖిల్ కూడా వెళ్ళాడు. అప్పుడు ప్రాచీ మిగిలిపోయిన ఆహారాన్ని ఆవుకిచ్చి ఆవును ప్రేమతో కౌగలించుకోవడం మొదలుపెట్టింది. అప్పుడు ఆమె ఎక్కడ ఉందో గ్రహించి చుట్టూ చూడడం ప్రారంభించింది. ఆమె దగ్గర టార్చ్ ఉంది. దానిని ఆన్ చేసి వెతకడం ప్రారంభించింది.
దాంతో ఆమె నిఖిల్పై గట్టిగా అరిచేసింది. ఇక్కడికి ఎందుకొచ్చావని భయపడుతూ అడిగేసరికి ఆమె అరుపులు విన్న నిఖిల్ ఆమె నోటి మీద చెయ్యేసి చిన్న గొంతుతో ఎందుకు అరుస్తున్నావు అన్నాడు నిఖిల్. నేను మిమ్మల్ని చూడ్డానికొచ్చాను అని చెప్పాడు. నిఖిల్ ఒక చేత్తో ఆమె నోటిని మూసి మరో చేత్తో పట్టుకున్నాడు. ఇప్పుడు ఆ ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు ప్రాచీ తనను తాను విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు నిఖిల్ ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు. నీకంత భయంగా ఉంటే నేను తిరిగి వెళ్ళిపోతాను అన్నాడు నిఖిల్. మీరు నిజంగా నన్ను కలవడానికే వచ్చారా అని అడిగింది ప్రాచీ. నన్ను చూడ్డానికే వచ్చావా అని అడిగింది. నిఖిల్, నేనిక్కడికి రావడానికి వేరే పని ఏదైనా ఉందని మీరు అనుకుంటున్నారా? నిన్ను చూడలేకపోయినప్పటి నుంచి చాలా బాధగా ఉంది అన్నాడు. చదువుకోవాలని అనిపించడం లేదు, ఏ పని చెయ్యలేకపోతున్నాను, అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను అన్నాడతను. ప్రాచీ ఏమీ మాట్లాడలేదు. సరే, నేనిప్పుడు తిరిగి వెళ్తున్నాను. ఉదయం స్టేషన్లో మీకోసం వేచి ఉంటాను, నన్ను చూడాలనుకుంటే రండి అని చెప్పి నిఖిల్ అక్కడి నుంచి బయలుదేరడం మొదలుపెట్టాడు. అతను వెళ్లడం చూసి ప్రాచీ సన్నని స్వరంతో మాట్లాడింది. ప్రాచీ గొంతు విన్న తర్వాత నిఖిల్ ఆగిపోయాడు. ఇంత రాత్రి ఎక్కడికి వెళతారు? కావాలంటే ఇక్కడే ఉండండి, రాత్రి పొద్దుపోయాక స్టేషన్లో భోజనం దొరకదు అని చెప్పి ఆమె ఒక మంచాన్ని నిఖిల్కిచ్చి ఇక్కడే విశ్రాంతి తీసుకోమని చెబుతుంది. అందరూ నిద్రపోతున్నప్పుడు నేను మీకు ఆహారం తీసుకువస్తాను అంది. ప్రాచీ యొక్క మాటలు వినేసరికి నిఖిల్ ఆనందానికి అంతే లేకుండా పోయింది. దాని గురించి చాలా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఇంటికి వెళ్ళేసరికి రొట్టెలు చేస్తాను అని చెప్పింది ప్రాచీ. అయితే వాళ్ళ అమ్మకి ఇదంతా చెప్పడం ఇష్టం లేక అందరూ నిద్రపోయే వరకు ఎదురు చూడడం మొదలుపెట్టి ఒక ప్లేట్లో మూడు నాలుగు రొట్టెలు ఊరగాయలు పెట్టి వెళ్ళింది. అలా మొత్తం తినేసి నిఖిల్ మంచం మీద పడుకున్నాడు. ప్రాచీ రావడం చూసి లేచి నిలబడ్డాడు. ప్రాచీ అతనికి ఆహారం ఇవ్వడంతో అతను తీసుకుని కూర్చుంటాడు. అప్పుడు నిఖిల్, మీరు మొదట కూర్చోండి అని చెప్పాడు. అప్పుడు నిఖిల్ చేతులు కడుక్కుని ఒక రొట్టె ముక్కను విరిచి మొదట ప్రాచీ వైపు చెయ్యి చాచి, నువ్వు తిన్నాక నేను తింటాను అని చెప్పాడు. నేను తిన్నాను, మీరు తినండి అని చెప్పింది ప్రాచీ. మీరింకా తినలేదు, నిన్ను చూస్తుంటే నీకు కూడా ఆకలిగా అనిపిస్తోంది అన్న విషయం నాకు తెలుస్తోంది అన్నాడు నిఖిల్. నిఖిల్ ప్రాచీ ఇద్దరూ కలిసి కూర్చుని భోజనం చేస్తారు. అతను స్వయంగా ఆహారాన్ని తినేశాడు. ప్రాచీ కూడా ఆహారాన్ని తినిపించాడు. మీరు ఈ పని ఎంతకాలంగా చేస్తున్నారని ప్రాచీని అడిగాడు నిఖిల్. మా నాన్న ఇంతకు ముందు పని చేసేవారని, కానీ అతని కాలు ప్రమాదంలో దెబ్బతినడంతో డాక్టర్ దానిని తీసేయాల్సి వచ్చింది. ఇప్పుడు అతను పని చేయలేడని ప్రాచీ చెబుతుంది. అదంతా మందులకే ఖర్చయింది కాబట్టి నేను నా ఇంటి ఖర్చుల కోసం భిక్షాటన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. నేను సమయానికి ఇంటికి వస్తాను అని చెప్పింది. అయితే ప్రజలు కొంచెం తప్పుగా చూస్తారు, కానీ నేను నా కుటుంబాన్ని చూసుకోవాల్సి ఉంది. నాన్న కాలు ఇంకా సరిగ్గా బాగు కాలేదు కదా, ఆ గాయం తగ్గడం కోసం ఖరీదైన మందులు వాడాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రజలు మాట్లాడడానికి చాలా మాట్లాడతారు, కానీ సాయం చెయ్యరు కదా అని చెప్పింది. ఇప్పుడు నిఖిల్ కూడా ఇలా ప్రిపేర్ అవుతున్నానని తన గురించి అన్నీ చెప్పుకున్నాడు. ఒకరికొకరు తమ గురించి సమాచారం ఇచ్చుకుంటూ వచ్చారు.
అలా మాట్లాడుకునేసరికి తెల్లవారుజామున నాలుగు గంటలైంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఉదయం అయింది. ఇప్పుడు నువ్వు స్టేషన్కి వెళ్ళు, నేను నిన్ను అక్కడే డ్రాప్ చేస్తాను అంటుంది. కాబట్టి నిఖిల్ నోనో నేనే వెళతాను అన్నాడు. కానీ ప్రాచీ ఒప్పుకోలేదు. నిఖిల్ రేపు రాత్రి మళ్ళీ వస్తానని, పగటిపూట ఒక హోటల్లో బస చేస్తానని చెప్పడంతో అక్కడి నుంచి బయలుదేరడానికి అంగీకరించడంతో ఆమె అతన్ని స్టేషన్లో డ్రాప్ చేయడానికి వచ్చింది. అయితే ప్రాచీ ఇంటికి వెళ్ళి నిద్రపోయి భిక్షాటనకి కూడా వెళ్ళలేకపోతుంది. దాంతో ఎందుకు వెళ్ళలేదని తల్లి అడుగుతుంది. ఒంట్లో బాలేదని చెప్పింది. అలా వాళ్ళిద్దరూ ఒకరినొకరు మనసులో ప్రేమించుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు నిఖిల్ మీ కుటుంబం ఇక నుంచి నా కుటుంబం అని చెప్పాడు. ఇక అలా మళ్ళీ రాత్రి అయింది. ప్రాచీ ఈరోజు తన చేతులతో ఆహారాన్ని వండింది. అందరూ నిద్రపోతున్నప్పుడు ఆమె అతని దగ్గరకు వెళ్ళింది. ఇద్దరూ కలిసి కూర్చుని భోజనం చేసి కబుర్లు చెప్పుకున్నారు. నిఖిల్ అలా మాట్లాడుతూనే ఉండండి అన్నాడు. ఇప్పుడు నిఖిల్ హోటల్కు వెళ్ళి తిరిగి వచ్చాడు. ఈ ప్రక్రియ సుమారు ఐదారు రోజులు కొనసాగింది. అతను పగటిపూట హోటల్లో భోజనం చేసేవాడు. రాత్రిపూట ప్రాచీ అతనికి ఆహారం ఇచ్చేది. ఇప్పుడు ఏడవ రోజు వచ్చేసరికి ప్రాచీ తల్లికి అనుమానం వచ్చింది. ప్రాచీ భిక్షాటన చేయడం లేదని అనుమానించడం ప్రారంభిస్తుంది. ఆమె తల్లి ఆమెపై నిఘా పెట్టడం మొదలుపెట్టింది. ఆ రాత్రి ఆమె నిద్రపోలేదు. ప్రాచీ ఆహారంతో వెళుతుండగా ఆమె కూడా ఆమె వెనక్కి వెళ్ళి వారిని రహస్యంగా చూడడం ప్రారంభిస్తుంది. ఇద్దరూ కలిసి భోజనం చేస్తుండడాన్ని గమనించింది. అప్పుడు ఆ తల్లి వారి వద్దకు వచ్చి అసలేం జరుగుతుందో చెప్తారా అని అడిగేసరికి నిఖిల్ ఆమెను చూసి భయపడ్డాడు. అలాగే ప్రాచీ కూడా కంగారు పడింది. ప్రాచీ కాస్త ధైర్యం చేసి ఆ విషయం చెప్పింది. అదే వ్యక్తి మాకు పదిహేను వేలు ఇచ్చాడని ఆమె తన తల్లికి చెప్పింది. ఇది విన్న తల్లి తన ఇంట్లో తరచూ నిఖిల్ గురించి మాట్లాడుకోవడంతో కాస్త సైలెంట్ అయింది. అబ్బాయి చాలా మంచివాడని ఆమె ఎప్పుడూ పొగుడుతూ ఉంది. ఇప్పుడు ప్రాచీ తన తల్లికి అన్నీ చెబుతుంది. అప్పుడు నిఖిల్ ముందుకు వెళ్ళి నేను ప్రాచీని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని చెబుతాడు. అతను తన గురించి అన్ని సమాచారం ఇచ్చినప్పుడు ప్రాచీ తల్లి ఇదంతా బాగానే ఉంది, కానీ ఈ పెళ్లికి మీ తల్లిదండ్రులు అంగీకరిస్తారా అని అడిగింది. వీటన్నిటి గురించి మీరు ఆలోచించకండి, ఈ విషయం నేను మా పేరెంట్స్కు చెబుతాను అన్నాడు నిఖిల్. మరుసటి రోజు ప్రాచీ తల్లి వారిద్దరినీ గుడికి తీసుకెళ్లి వాళ్లకు పెళ్లి జరిపిస్తుంది. పెళ్లి తర్వాత నిఖిల్ ప్రాచీతో కలిసి కోటాకు వెళ్లి ఆమె ఖర్చుల కోసం తన అకౌంట్ నుంచి డబ్బులు డ్రా చేస్తాడు. ఆల్రెడీ అతని ఖాతాలో చాలా డబ్బుంది. అతని కుటుంబం ప్రతివారం అతని అకౌంట్లో డబ్బులను వేస్తూ ఉండేది. నేను కూడా నీ కొడుకు లాంటి వాడినే కాబట్టి మీరు ఏ విషయంలోనూ వెనుకాడకండి అని ప్రాచీ తల్లిని చేతులు జోడించి వేడుకుంటాడు. నాకు నీలాంటి కొడుకు ఉండడం మంచిదే అనుకుంది ప్రాచీ తల్లి. ఇప్పుడు ఇద్దరూ కోటాకు చేరుకున్నారు. నిఖిల్ కూడా చదువుకుంటున్నాడు. కానీ చదువుపై దృష్టి పెట్టలేదు. పెళ్ళయ్యాక రోజంతా భార్యతో గడిపేవాడు. భార్యాభర్తలిద్దరూ మంచి జీవితాన్ని గడుపుతున్నారు. ఇలా ఒకటిన్నర నెలలు గడిచిపోయాయి. ఇక అదే సమయంలో మీ అబ్బాయి పెళ్ళయిందని నిఖిల్ ఇంటికి ఎవరో కబురు పంపిస్తారు. అతను ఇంకా ఒక అమ్మాయితో ఉన్నాడు అనే విషయం తెలుస్తుంది. అతనికి చదువు మీద ఏకాగ్రత ఉండదు. ఆమెతో కలిసి రాత్రింబవళ్ళు తిరుగుతూ ఉంటాడు. ఇది విన్న నిఖిల్ తండ్రికి కోపం వస్తుంది. ఇలాంటి జీవనం ఎలా గడపాలి అని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నేరుగా కొడుకుకు ఫోన్ చేసి ఆ అమ్మాయితో ఎలా బతుకుతున్నావు అని అడిగారు.
ఆ అమ్మాయి ఎవరు అని నిఖిల్ని అడిగారు. అప్పుడు నిఖిల్ అబద్ధం చెప్పి, నాన్న ఈ అమ్మాయి మా దగ్గర చదువుకునే అమ్మాయి, తనకు పెళ్ళయింది అని చెబుతాడు. అయితే అప్పటి వరకు అంతా హ్యాపీగా ఉంది, ఎంతో ఆనందంగా ఉన్నాను. కానీ ఏదో ఒకరోజు అన్ని పరిస్థితులు మారుతూ ఉంటాయి. ఇప్పుడు నిఖిల్ ఎంతో సంతోషంగా జీవిస్తున్నాడు. ఇంతలో నిఖిల్ తండ్రి, నువ్వు అమ్మాయిని ఇంటికి తీసుకురావాలంటే ఈ ప్రదేశంలోని ఆచారాలు కూడా నెరవేర్చాలి అని చెప్పాడు. ఇప్పుడు నిఖిల్ ప్రాచీతో కలిసి తన ఇంటికి వెళ్ళాడు. అక్కడ ఎలాంటి పూజా కార్యక్రమాలు జరిగినా చాలా జాగ్రత్తగా అన్నీ పూర్తి చేశారు. అయితే నిఖిల్ ఇలా పెళ్లి చేసుకున్నందుకు వాళ్ళ నాన్నకు ఇప్పుడు కోపంగా ఉందని చెబుతాడు. ఇకపోతే ప్రాచీకి ఈ విషయాన్ని వివరించాడు నిఖిల్. మీరు ఇక్కడి ప్రజల నమ్మకాన్ని, వారి హృదయాలను గెలుచుకోండి, అలా అందరూ సంతోషంగా ఉంటారు అని చెప్పాడు. అప్పుడు వాళ్ళు నిన్ను ప్రేమించడం స్టార్ట్ చేస్తారు అని కూడా చెప్పాడు. అలాగే తన అత్తమామలకు అందరికీ సేవ చేస్తూ ఉంటుంది ప్రాచి, అన్నీ ఆమె చూసుకుంటోంది. ఆ తర్వాత ఒకరోజు నిఖిల్ తన తల్లిదండ్రులకు ఈ నిజం చెప్తాడు. అప్పుడు అతని తల్లిదండ్రులు కూడా చాలా సంతోషించి వాళ్ళ కొడుకును అభినందిస్తారు. నువ్వు చాలా మంచి పని చేశావు అని మెచ్చుకున్నారు. బహుశా ఆమె పెద్ద కుటుంబానికి చెందిన అమ్మాయి అయి ఉంటే ఆమె మాకు ఇంత గౌరవం ఇచ్చేది కాదు అని కూడా అన్నారు. అలాగే వాళ్లకు సేవ కూడా చెయ్యకపోయేది అని తెలుస్తోంది. అప్పుడు నిఖిల్ తల్లిదండ్రులు ప్రాచీ తల్లిదండ్రుల్ని కలుసుకుని వారితో పాటు ఇంటికి తీసుకెళ్లారు. ఇప్పుడు వారంతా ఒకరికొకరు అంతా కలిసే ఉన్నారు. నిఖిల్ కుమార్ గురించి మరి మీరేమంటారు? ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.